నాయుడుపేట MU news. Naidupeta Annamedu gate వద్ద హైట్ గేజీని ఢీకొన్న లారీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్నమేడు గేటు వద్ద వేగంగా వచ్చిన లారీ హైట్ గేజీని ఢీకొట్టడం జరిగింది. దానితో హైట్ గేజ్ చాలా భాగం కిందికి పడిపోవడంతో వచ్చే పోయే వాహనాలకు ఈ మార్గం చాలా ఇబ్బందికరంగా తయారైంది. ఈ లారీ అధిక సామర్థ్యం కలిగిన వాహనాలు హైట్ గేజ్కి మించి ఉండటం వలన ఈ సంఘటన జరిగిందని స్థానిక ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి భారీ వాహనాలు బైపాస్ను వెళ్ళాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల నుండి వెళితే ప్రజానీకానికి ఇబ్బందికరంగా మారే అవకాశం లేకపోలేదని, ఇప్పటికైనా రైల్వే శాఖ అధికారులు భారీ వాహనాలను గ్రామీణ ప్రాంతాల్లోకి ప్రవేశం లేదు అనే సూచన బోర్డును ఏర్పాటు చేయాలని నిపుణులు భావిస్తున్నారు.